సామెతల గ్రంథం 4వ అధ్యాయంలో 13వ వచనాన్ని చదువుతాను. 4:13. ఉపదేశమును విడిచిపెట్టక దాన్ని గట్టిగా పట్టుకొనుము, అది నీకు జీవము కనుక దానిని పొందియుండుము. ఏం పట్టుకోవాలి మనం గట్టిగా? ఉపదేశమును కదా. ఉపదేశమును విడిచిపెట్టగా దానిని గట్టిగా పట్టుకొనుము, అది నీకు జీవము కదా. దేవుని ఉపదేశము, దేవుని వాక్యాలు ఏవైతే నువ్వు విన్నావో, ఏ రక్షణ మార్గంలో అయితే నువ్వు నడిచే ప్రయత్నం చేస్తున్నావో, క్రీస్తు వారు నీకు ఏవైతే బోధించాడో, ఏ ఉపదేశ సారమునైతే నువ్వు విన్నావో, ఏ రక్షణ సువార్తనైతే నువ్వు విన్నావో దానిని గట్టిగా పట్టుకో. అదే నీకు జీవము, అదే నిన్ను నిత్య జీవానికి నడిపిస్తుంది, ఇంకొకటి కానే కాదు. ఆ జీవములో నుంచి తప్పించేవాడు ఒకడు వస్తున్నాడు. అందుకనే నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు. నీ ఉపదేశ సారమేంటో నీకు తెలిసి ఉండాలి. నీ రక్షణ అంటే నీకు తెలిసి ఉండాలి. దేవుని మార్గాలు అంటే ఏంటో నీకు తెలిసి ఉండాలి. దేవుని చిత్తం అంటే ఏంటో నీకు తెలిసి ఉండాలి. ఆ ఉపదేశాన్ని నువ్వు గట్టిగా పట్టుకో కదండి. ఖచ్చితంగా ఫిలదెల్ఫియా సంఘంతో మాట్లాడుతున్నాడు, నీతో నాతో మనతో కూడా మాట్లాడుతున్నాడు. అది నీకు జీవాన్ని ఇస్తుంది కాబట్టి నువ్వు దానిని పొంది ఉండాలి, సంపాదించి ఉండాలి, గట్టిగా పట్టుకొని ఉండాలి. ఏ ఉపదేశాన్ని విన్నాం మనం? ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో కూడా ఆయన ఒక మాట అంటాడు. 15వ అధ్యాయము కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో 15:2 వచనంలో, మీరు దానిని అంగీకరించితిరి, దాని అందే నిలిచి ఉన్నారు, మీ విశ్వాసము వ్యర్థమైతేనే కానీ నేను ఏ ఉపదేశ రూపముగా సువార్త మీకు ప్రకటించితినో ఆ ఉపదేశమును మీరు గట్టిగా పట్టుకొని ఉన్న ఎడల ఆ సువార్త వలననే మీరు రక్షణ పొందువారై ఉన్నారు కదా. రక్షణ పొందువారై ఉన్నారు. ఏ సువార్తనైతే నేను మీకు చెప్పానో, ఏ రక్షణ సువార్త అయితే మీరు విన్నారో, ఏ ఉపదేశాన్ని అయితే మీరు విన్నారో ఆ రక్షణ సువార్తను మీరు గట్టిగా పట్టుకుంటేనే రక్షించబడతారు కదండి. దానిని పట్టుకుంటేనే మీకు పరలోక రాజ్య వారసత్వము. దానిని గట్టిగా పట్టుకొని ఉంటేనే కిరీటము. ఎప్పటి వరకు పట్టుకొని ఉండాలి? ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ఆయన రాకడ పర్యంతము. ఆయన వచ్చేంత వరకు నీవు నేను దానిని గట్టిగా పట్టుకోవాలి. ఆలోచన చేద్దాం. ఇది దేవుని యొక్క హెచ్చరిక. ఆయన రెండవసారి రాబోతున్నాడు. ఆ వచ్చే లోపల ఆయన మనకు ఒక హెచ్చరిక చేస్తూ ఉన్నాడు.